ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం అపమృత్యు దోషాలు, నరఘోషలను తొలగించే శ్రీ ఉమామహేశ్వర ధ్యాన మంత్రాలను, వీటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. కైలాసే కమనీయ రత్నఖచితే కల్పద్రుమూలే స్థితం కర్పూరస్ఫటికేందు సుందరతనుం కాత్యాయనీ సేవితం గంగోత్తుంగతరంగరంజిత జటాభారం కృపాసాగరం కంఠాలంకృతశేషభూషణమహం మృత్యుంజయం భావయే. మరొక్కసారి విందాం. కైలాసే కమనీయరత్నఖచితే కల్పద్రుమూలే స్థితం కర్పూరస్ఫటికేందు సుందరతనుం కాత్యాయనీ సేవితం గంగోత్తుంగతరంగరంజిత జటాభారం కృపాసాగరం కంఠాలంకృతశేషభూషణమహం మృత్యుంజయం భావయే. అనగా కైలాసంలో రత్నాలతో పొదిగిన కల్పవృక్షము కింద కూర్చొని కర్పూరములా తెల్లని సుందరమైన శరీరవర్ణముతో, గంగ అలలతో తడిసిన జటాజూటముతో, మెడలో శేషనాగు ఆభరణంగా ధరించి, దయకు సముద్రములా ఉండి ఎల్లప్పుడూ పార్వతిచే సేవింపబడే మృత్యుంజయుడైన శివుడిని నేను ధ్యానిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా సకల దురదృష్టాలు తొలగిపోవును, గ్రహదోషాలు, అపమృత్యు దోషాలు నిర్మూలించబడును, నరఘోషలు, దృష్టి దోషాలు తొలగిపోవును, ప్రశాంతమైన జీవితం లభించును. ఓం నమః శివాయ.